నేను రాహుల్కి నేను అడిగేదాన్ని.
మీ ఆయనకు చెప్పే ఈ విషయం మీ ఆయనకున్నా చెప్పాలి కదా.
మా ఆయన ప్రతిరోజు వచ్చి తాగి కొడుతుంటే
తల కింద వేలాడదీస్తాడు, డబ్బులు తీసుకున్నానంటే ఇంకా చేస్తాడు. కాదు ఇప్పుడు మీ ఇద్దరికి నువ్వు ఒక మూలకి వెళ్ళిపోతున్నావు అంటే ఇతను కొడితే మూలకి వెళ్తూ ఏంటి జరిగేది? చాటింగ్ ఏం చాటింగ్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్యన, నీకు రాహుల్ మధ్యన? కేవలం డబ్బులు లావాదేవీనా ఇంకేమైనా ఉందా? ఏం చాటింగ్ అది?
నార్మల్ ఫ్రెండ్ గానే చాటింగ్ చేసేదాన్ని.
ఏమా ఫ్రెండ్ గానే చాట్ చేసేదా?
అంటే డబ్బులు అడిగేటప్పుడల్లా కొద్దిగా రొమాంటిక్ గా అలా
కొంచెం రొమాంటిక్ గా అలా ఆయన వదిలేస్తానని చెప్పింది ఎప్పుడైనా? డైవర్స్ ఇచ్చేస్తానని కానీ అట్లా ఏమైనా చెప్పిందా?
మధ్య మధ్యలో అనేది కొద్దిగా ఇబ్బందిగా అవుతున్నారు.
అతను హెరాస్ చేస్తాడు ఇవన్నీ తెలుసా మీకు?
నాకు అంత హెరాస్ చేసేటట్లేంలా, అంటే చిన్నగా ఇబ్బంది పెడుతున్నారు, తన వాళ్ళు సరిగా చూసుకోవట్లేదు, డైవర్స్ ఇచ్చి కావాలంటే చేసుకుంటా.
నిన్ను చేసుకుంటానందా?
వేరే అతనికేం చేసుకొని డబ్బులు ఇస్తా.
ఆహా, ఓకే.
మళ్ళీ మీ ఇద్దరి మధ్యన పరిచయం ఏర్పడిన తర్వాత తప్పుడుగా ఏమైనా సంబంధం ఉందా మీ ఇద్దరి మధ్యన? ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఫోటోలు చూపెట్టి బ్లాక్మెయిల్ చేయటం తప్ప మీ ఇద్దరి మధ్యన ఇంకేమైనా సంబంధం ఉందా? ఇతను బాధపడే సంబంధం ఏమైనా ఉందా?
బాధ అంటే జస్ట్ ఎక్కువగా ఏం లేదండి, లైట్ అలా
ఫోన్లే మాట్లాడుకునే వాళ్ళ, ఫిజికల్ రిలేషన్ ఉందా అని అడుగుతా.
కాల్స్ అలా
అంతేనా? యువరాజ్, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ? మీదే మెయిన్ థింగ్. ఇప్పుడు ఆ అమ్మాయి కంప్లైంట్ కింద వచ్చినా కూడా ఈ రోజు మీరెందుకు వచ్చారు?
సార్ ఇప్పుడు నేను చెప్పినట్టు తను వీళ్ళిద్దరి ఫోను మెసేజ్లు అవి చూశాను నేను. నేను ఒప్పుకుంటాను, నేను కొంచెం టార్చర్ పెట్టానని నేను ఒప్పుకుంటా.
వీళ్ళిద్దరు ఇప్పుడు ఒక్క నిమిషం నన్ను చెప్పి కానీ వీళ్ళిద్దరూ మాట్లాడి ఇప్పుడు చెప్పేటటువంటి కథని మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదు?
నేను నమ్మట్లేదు సార్.
మీకేమనిపిస్తుంది?
నాకేమైందంటే వీళ్ళిద్దరి మధ్యలో సంబంధం ఉంది.
అప్పుడా ఇప్పుడా?
ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధం ఉంది. అది కాకుండా తనకు ఇంకిద్దరు ముగ్గురితోటి కూడా మామూలుగా మెసేజ్లు ఉందని నాకు అనిపించింది. అంటే నేను చూసిన మామూలుగా మెసేజ్లు చూసిన.
నాలుగు సంవత్సరాలు నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి బట్టలు కొన్నావా? ఒక గోల్డ్ ఏదన్నా ఒక గోల్డ్ ఐటమ్ గిఫ్ట్ ఇచ్చావా మ్యారేజ్ డేలకి కానీ వేటికన్నా? ఆ అమ్మాయికి బట్టలు వస్తున్నాయి, గోల్డ్ వస్తుంది, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగలేదా నువ్వు?
లేదు మేడం, ఒకసారి షాపింగ్ తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళావు. ఈ అమ్మాయి మిగతా అంతా కొనింది ఎవరు? ఎక్కడి నుంచి వస్తున్నాయి అని డబ్బులు అడగలేదా నువ్వు? ఎప్పుడు తాగి నిద్రపోవడమేనా?
ఎప్పుడు తాగాను.
మెలకు వచ్చినప్పుడు అమ్మాయిని కొట్టడం. ఏ భార్య ఉంటుందయ్యా అట్లాగా? వాళ్ళ అమ్మ నాన్న కనిపించింది నువ్వు తన్నులు కొట్టడానికి బొమ్మను పంపించారా నీకు? నీ డిప్రెషన్ అమ్మాయి మీద చూపించుకోవడానికా? నువ్వెట్లా మనిషివా అమ్మాయి కూడా అంతే మనిషిగా.
సో వాళ్ళు చెప్పే కథనైతే మీరు నమ్మట్లేదు. ఇది డబ్బులు లావాదేవి కాదండి, దానికి మించే వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంది. ఇంతటితో కాదు, మా భార్యకి ఒక్కడే కాదు చాలా మంది ఉన్నారని కూడా మీరు అంటున్నారు. ఆ చాలా మంది ఉన్నారు, రా రాహుల్ కూడా ఉన్నాడు అనేది ఈ వన్ ఇయర్ బట్టే. వన్ ఇయర్ ముందు మాత్రం మీ భార్య మీద మీకు ఎటువంటి అనుమానం లేదు.
ఎటువంటి అనుమానం లేదు.
అనుమానం లేకుండానే కొట్టేవారు, తాగొచ్చేవారు, హింస పెట్టేవారు.
అప్పుడు ఎక్కువ లేదు సార్, మామూలుగా తాగొచ్చేవాడిని కానీ ఎక్కువ హింసించలేదు.
సిగరెట్లు సిగరెట్లు
సిగరెట్లు అది ఇప్పుడు అప్పుడు లేదు సార్. మామూలుగా తాగొచ్చేవాడిని.
ఆ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చింది తెలుసా?
ఎప్పుడన్నా
నా భర్త ఊరికే కొడుతున్నాడు, తిడుతున్నాడు, నాకు నా భర్త అంటే ఇష్టం, నా భర్తను కొంచెం మార్చి పంపించండి అని చెప్పి వచ్చింది ఇక్కడికి. అంతేగాని మా ఆయన్ని వదిలేస్తాను, మా ఆయన మీద ఎటువంటి నాకు అనుమానం లేదు, ఇవన్నీ కూడా ఏం చెప్పాల.
అంటే రాహుల్ని తీసుకొస్తావు, నువ్వు ఇలా తీసుకొస్తావు అనేది అమ్మాయికి తెలీదా? ఇలా రాహుల్ సర్ప్రైజ్ వస్తుందని తెలీదు.
తెలీదు సార్.
ఏమ్మా ఇంకేమైనా చెప్పాలా? మీ ఇద్దరు సంబంధం ఉందని చెప్పేస్తున్నాడు మీ ఆయన అక్కడ. అంటే ఉందా ఏంటి అంటే ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత నువ్వు సైలెంట్ గా ఉన్నావు అంటే మీ ఇద్దరికి సంబంధం ఉందని అర్థం అవుతోంది.
అవును మ్యామ్ ఉంది.
ఎవరితో ఉందమ్మా? రాహుల్తోనా ఇక్కడ కానటువంటి వాళ్ళతోనా? ఉందంటే ఏముంది?
రాహుల్ తోటే ఉంది సార్.
అయ్యా
ఎప్పటి నుంచి ఉంది?
మ్యారేజ్ అవ్వక ముందు నుంచి మేము ఫ్రెండ్స్ సార్. తప్పేముంది, ప్రతి ఒక్క అబ్బాయి కూడా అమ్మాయిలనే ఎక్కువగా బ్లేమ్ చేస్తూ చూపిస్తారు కదా. నేనేమి రాహుల్ని పెళ్లి చేసుకోవట్లేదు కదా, నేను పెళ్లి చేసుకున్నది అయితే మా హస్బెండ్నే.
ఏంటమ్మా
నీకేమైనా పిచ్చా వెర్రా, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
ఈ షేడ్ ఏంటమ్మా తట్టుకోలేకపోతున్నావు?
ఆ వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు, వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు డైలాగ్ వేసావు. ఇప్పుడు అవును ఉంది, తప్పేంటి అని అడుగుతున్నావు ఏంటి పెళ్ళైన తర్వాత?
ఒక వీడియో కాల్ మాట్లాడినంత మాత్రం తప్పేం లేదు కదా.
సంబంధం ఉందని చెప్తున్నావు కదా నువ్వు.
ఈ అమ్మాయి దృష్టిలో సంబంధం అంటే పరిచయం, మన దృష్టిలో సంబంధం అంటే అక్రమ సంబంధం.
సంబంధం అంటే ఏంటమ్మా? వీడియో కాల్ సంబంధమా, ఫ్రెండ్షిప్పా, అక్రమ సంబంధమా, భార్యాభర్తల సంబంధమా?
నువ్వు అన్న డైలాగ్ మాకు షాక్ అయి షేక్ అయిపోయాం తల్లి. సంబంధం ఉంది అంటే అక్రమ సంబంధం ఉందా అని అడుగుతున్నాం ఇందాక.
నాకైతే డైరెక్ట్ గా ఈవిడ్ని సార్ దగ్గర పంపించాలనిపించింది.
నువ్వు అనేది ఫస్ట్ నుంచి ఏదైతే చెప్తున్నావో మేము ఫ్రెండ్స్ అని, ఆ అబ్బాయి ఏమో మాకు అక్రమ సంబంధం ఏమీ లేదండి అని ఆ అబ్బాయి అంటున్నాడు. కొంచెం రొమాంటిక్ గా మాట్లాడుతుంది తప్ప డబ్బులు అవసరం ఉంటే సంబంధం ఏమీ లేదండి అంటున్నాడు. నువ్వు సంబంధం అంటే అక్రమ సంబంధం, ఫిజికల్ రిలేషన్ ఏమన్నా ఉందా?
ఏ డిగ్రీ చదివాను అన్నావు కదా, ఏం చదివావు?
సంబంధాలు మేము చదవలేదమ్మా.
చెప్పు నాన్న. అంటే జస్ట్ ఫ్రెండ్షిప్ పరిచయమే, అబ్బాయి అమ్మాయి ఫ్రెండ్షిప్ అవ్వకూడదా అని నీ ఉద్దేశం, అంతేనా క్వశ్చన్?
అంతే మ్యామ్.
డబ్బులు వాడుకోవచ్చా? అబ్బాయిని డబ్బులు వాడుకోవచ్చా?
అమ్మాయిల డబ్బులు అబ్బాయిలు వాడుకుంటున్నారు కదా మ్యామ్.
అమ్మని
అలా కదమ్మా, మీ కాదు వాడిది ఇప్పుడు వాడేసుకున్నావు, వాడికి చిల్లి గవ్వలేదంటే వాడి దగ్గర వాడి పరిస్థితి ఏంటి?
రిటర్న్ ఇచ్చేయాలి కదా డబ్బులు అప్పుగా తీసుకున్నప్పుడు, ఎందుకు ఇవ్వట్లేదు డబ్బులు రిటర్న్?
అప్పు అనుకున్నావా గిఫ్ట్ అనుకున్నావా?
అప్పనే తీసుకుందా?
మళ్ళీ ఇచ్చేస్తాననే మళ్ళీ ఇచ్చేస్తాననే తీసుకున్నావు కదా, మరి ఇయ్యాలి కదా డబ్బులు, ఎందుకు ఇవ్వలేదు
అప్పనే ఉందా? రెండు లక్షలు వాడేసావంట, ఇంకా పైగా అమ్మాయిలు వాడుకోవట్లేదా అంటుంది.
కాదమ్మా, ఇద్దామనే ఉద్దేశం ఉందా, గిఫ్ట్ అనుకున్నాడా, లేదంటే మనోడు క్లారిటీ ఇవ్వలేదా ఇచ్చేటప్పుడు?
చెప్పు?
క్లారిటీ ఏంటమ్మా, ఇద్దామనేనా?
చెప్పమ్మా, డబ్బులు ఎలా ఇస్తావు పోనీ రిటర్న్ ఇస్తానన్నావు కదా.
ఇవ్వను మ్యామ్.
ఎందుకు ఇవ్వమ్మా? ఎవరి డబ్బులను ఇవ్వు? మరి ఆడు ఆ న్యూడ్ ఫోటోలు గట్టా ఉన్నాయంటే ఆడి దగ్గర ఎక్కడ పడితే ఆడు తిప్పుతాడంట, ఓకేనా?
అంటే ప్రజెంట్ నేనేం జాబ్ చేయలేదు కదా సార్. ఆఫ్టర్ జాబ్ తర్వాత నేనే ఇంకా ఇద్దాం అనుకున్నా జాబ్ చేసి.
ఇద్దాం అనుకున్నావు జాబ్ చేసిన తర్వాత ఎప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత
ఆ అమ్మాయి ఇంట్లో ఉండి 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 కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినట్టుంది ఆవిడ. ఆవిడ మాటలు చూస్తే నాకు అదే అర్థం అవుతోంది.
తల తోక లేకుండా మాట్లాడుతున్నా.
బాగా తన్నులు తిని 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 ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా ఆవిడ మాట్లాడడం కూడా రావట్లేదు ఆవిడకి, డిప్రెషన్ లో ఉంది ఆవిడ బాగా.
మీరు మీ ఇద్దరి మధ్యన ఉన్నది ఏంటి? మీ ఇద్దరి మధ్యన సంబంధం ఉందా? ఆ అమ్మాయిని అడిగి ఇప్పుడు వరకు నిన్ను అడగలేదు. మీ ఇద్దరి మధ్యన ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్, నువ్వు అప్పు ఇచ్చావు, ఆ అమ్మాయి అప్పు తీసుకుంది, అంతవరకేనా? ఇంకేమైనా ఉందా? నిజాలు చెప్పేసి.
మధ్య మధ్యలో నార్మల్‌గా అంటే
ఎందుకంటే ఆ అమ్మాయికి సంబంధానికి ఫ్రెండ్షిప్కి కూడా తేడా తెలియలేదు.
ఒకటే చెప్పు బాబు, ఫోన్ లోనేనా బయట కూడా ఇద్దరు కలిసారా? అదొకటి క్లారిటీ.
బయట ఇంకా కలలేదు.
కలవలేదు అంతే కదా, అక్కడి వరకు ఆపే.
కలుద్దాం అని అనుకున్నారు, దానికి సంబంధించినటువంటి చాటింగ్లు ఉన్నాయి, I love you I love you అనేటటువంటి చాటింగ్లు ఉన్నాయి. ఇద్దరు కలిపి ప్రయాణం చేద్దాం అనుకున్నారా?
అనుకున్నారా? అలా కలిపి ప్రయాణం చేస్తే కనుక రెండు లక్షలు నీకు అక్కర్లేదా? అది కూడా కావాలా?
అంటే యాక్చువల్‌గా ఇక్కడ సమస్య సొల్యూషన్ అయ్యాక ఇతను అమౌంట్ తీసుకొని
ఇగో అదంతా కాదబ్బా, ఇప్పుడు మీ ఇద్దరికి సంబంధం ఉంది, నాకు ఇష్టమే, మేము తర్వాత కలిసి ఉందాం అని చెప్పేసి అన్నావు కదా నువ్వు. ఇప్పుడు ఇతను ఆవిడని వదిలేస్తే ఆవిడ నువ్వు పెళ్లి చేసుకుంటావా?
ఆ! లేదండి.
ఆ, అతను అసలు ఫస్ట్ నుంచి ఆ మాట అనలా, మీరు డైవర్ట్ చేశారు అందుకే అంటున్నా. అతను ఏమంటున్నాడంటే ఇతను వదిలేసినాక కాంపెన్సేషన్ వస్తుంది కదా, నా డబ్బులు తీరుస్తానందండి, వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటానంది, ఒకవేళ వదిలేయాల్సిన పని వస్తే. అదే కదా నువ్వు చెప్తున్నావు ఫస్ట్ నుంచి.
హ్మ్. అదేనండి.
చెప్పు బాబు యువరాజ్.
ఇప్పుడు చెప్పినా మరి ఇప్పుడు ఏంటి అసలు మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఏమన్నా ఉందా?
అక్రమ సంబంధం ఏం లేదండి.
ఏమీ లేదు.
ఏమి లేదు.
మీ ఫైనాన్షియల్ డబ్బులు ఎలా తీరుస్తుంది? అమ్మాయి జాబ్ చేయట్లేదు కదా.
అదే ఈ అబ్బాయితో ఆహ్, సమ్ రిలేషన్ బ్రేక్ అయ్యాక నష్టపరిహారం కింద కొంత తీసుకొని ఆ! నష్టపరిహారం కింద తీసుకొని ఆ అమౌంట్‌తో సెటిల్ చేస్తాను. అప్పటికి లేదంటే ఒక రిచ్ పర్సన్‌కి తీసుకొని మ్యారేజ్ చేసుకొని అప్పుడు సెటిల్ చేస్తాను అనే విధంగా.
అది నీకు చెప్పిన మాట. కానీ ఆవిడ ఇక్కడికి వచ్చింది ఏంటంటే మా ఆయన్ని మార్చి మాకు పంపించండి అని చెప్తుంది.
ఏమ్మా మరి ఎట్లా తీరుస్తావా డబ్బులు? ఇందాక అన్నావు బాగానే అమ్మాయి అమ్మాయిల దగ్గర డబ్బులు తీసుకోవట్లేదండి అబ్బాయిలు అని. మరి అబ్బాయిల దగ్గర తీసుకున్నప్పుడు కూడా ఇచ్చేయాలి కదా.
నా మా హస్బెండ్ నన్ను బాగా చూసుకొని నాకు కొంత శాలరీ అమౌంట్ అనేది నాకు ఇస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు.
ఇస్తే అవి తీరుద్దాం అనుకో, ఎక్కకూడదాం అని అయితే అనుకోలే.
అవును మ్యామ్.
పోన్లేమ్మా,
కాదమ్మా, ఇప్పుడు తీసుకున్నావు, తీర్చే బాధ్యత నీ మీద ఉంది కదా. మీ ఆయన ఏమొచ్చి చిల్లు గవ్వ కూడా ఇవ్వడు, నువ్వు ఉద్యోగం చేసేదాన్ని కూడా నీ
నేను తీసుకున్నా నేను కాదనట్లేదు సార్. నేను తీసుకున్నా ఇస్తానని కూడా చెప్పా. సో, ఇక్కడకు నా హస్బెండ్‌ని మీరు మారుస్తారనే కదా వచ్చా. సో, చేంజ్ అయ్యాక నాకు అతను ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేయి దాచిపె
ఫిక్స్ అయిపోయావా మీ ఆయన మేము మార్చేస్తామని?
ఆ అప్పు కూడా తీర్చేసే అంత లెవెల్లో మేము మార్చేస్తాం అనుకున్నావా?
బాబు యువరాజ్, మీ ఆవిడకి నిన్ను వదిలేయాలని లేదు, ఆవిడ ఎటువంటి తప్పు చేయలేదు, నువ్వు పెళ్ళైనప్పటి నుంచి నాలుగేళ్లుగా బయట తిప్పలేదు, ఆవిడకి రూపాయి ఇవ్వలేదు, కాబట్టి ఏం చేయాలో తెలియలేదు ఆవిడకి.
ఇతని కంటే తప్పు చేసింది అనుకుంటున్నావా నువ్వు?
మేడం
ఆవిడ కరెక్ట్ గా చూస్తే డిప్రెషన్ లో ఉన్న అమ్మాయిలా ఉంది. ఎందుకంటే నువ్వు బయటికి ఎక్కడా తీసుకెళ్ళట్లేదు, డైలీ నైట్ రావడం, కొట్టడం, డిగ్రీ చదివిన అమ్మాయిలా అనిపించట్లేదు ఆవిడ. ఆవిడ ఎలా ఉంది చూడండి.
నాకు ఫుల్ టార్చర్ మ్యామ్. ఆహ్, ఎప్పుడు ప్రతిరోజు కూడా ఫుల్ టార్చర్. నేను మ్యా నా ఫోటోస్ చూడండి మ్యారేజ్ ముందు ఎలా ఉన్నాయో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత.
వాడు నిన్ను టార్చర్ పెట్టాడు, నువ్వేమొచ్చి వాడెవడికో తడిగొట్టేసావు నెత్తి మీద, వాడు పోయాడు మీ ఇద్దరు వల్ల.
అది
మరి
అమ్మ మీ ఆయన అంటున్న ఇంకో ఎలిగేషన్, అతను కాకుండా ఇంకిద్దరితో సంబంధాలు ఉన్నాయండి, ఇద్దరు ముగ్గురితో ఉండి ఉండొచ్చు అంటున్నాడు. అంత డౌట్ రావడానికి కారణం ఏంటి?
లేదు మ్యామ్. అందరూ ఫ్రెండ్సే నాకు.
ఈయన కాకుండా ఇంకో
ఏ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నావు ఏంటి?
లేదు మ్యామ్.
లేదా?
ఇంకో ఇద్దరు ఉన్నారని నీకెందుకు అనిపించింది?
మేడం నాకు వన్ ఇయర్ బ్యాక్ చెప్పాను కదా మేడం, వీళ్ళిద్దరు మెసేజ్ కన్వర్జేషన్ అని. నాకు వన్ ఇయర్ బ్యాక్ కూడా స్టార్టింగ్లో నాకు ఏం అనిపించలేదు మేడం. నార్మల్గా ఫ్రెండ్స్ మెసేజ్ చేస్తారనే ఊకున్నా. బట్ ఎప్పుడైతే కొన్ని మెసేజ్లు కొంచెం ఫొటోస్ అవి వల్గర్గా మెసేజ్ చూశానో నాకు అప్పుడు కొంచెం అనుమానం కలిగింది. అనుమానంలో నేను ఆ, తిరిగి తెలుసుకున్నది ఇతన్ని కలిసి వేరే కలిసి తె- తెలుసుకున్నది ఏంటంటే ఈయనతోటే కాకుండా ఇంకిద్దరు ముగ్గురితోటి కూడా పరిచయం ఉన్నది. ఇప్పుడు ఏం తెలియనట్టు అట్లా మాట్లాడుతుంది మేడం. నిలదీసి గట్టిగా అడగండి మేడం, చెప్పకపోతే నన్ను అడగండి.
కాదు, రాహుల్ లాగా నువ్వు వాళ్ళని కూడా తీసుకొస్తే అప్పుడు ఒప్పుకుంటది. ఎందుకంటే మీరిద్దరు రాకముందు ఈ కథ చెప్పలేదు మీ ఆవిడ.
అసలు ఆ అమ్మాయికి బయట ప్రపంచమే తెలీదు, బయట లోకమే లేదు, మా మొగుడు చా మంచివాడిగా చేసుకు నాకు మళ్ళీ ఇచ్చి పంపించండి అంది. ఇప్పుడేమో అప్పు విషయం చెప్పట్లేదు, అక్కడ అతనితో ఉన్న సంబంధం విషయం చెప్పట్లేదు, నువ్వేమో ముగ్గురు నలుగురు ఉన్నారు అంటున్నావు. నిన్ను బాగు చేస్తే అంటే కనుక నీ ద్వారా అతను అప్పు తీరుస్తుందంట ఆవిడ ఈక్వేషన్.
సార్ నేను బాధ పెట్టింది అనేది నిజం సార్, కానీ దీనికి ఇంకా ఎక్కువ సార్ వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళు అంటే వీళ్ళిద్దరు కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు అని నేను చెప్పాను కదా సార్.
నీకేమైనా ఐడియా ఉందా నువ్వు కాకుండా ఇంకా ఉన్నారేమోనని? ఇంకా ఫ్రెండ్స్ తో మాట్లాడుతాను నీకేమైనా తెలుసా?
అంటే తను ఒక ఇద్దరిని పరిచయం చేసింది ఫ్రెండ్స్ అని.
అంటే మీ గ్రూప్ కాదా వాళ్ళు, బయట వాళ్ళు ఏమో ఎవరు ఆ ఇద్దరు ఆయనకు పరిచయం చేసిన ఇద్దరు?
కాదు, బయట. జస్ట్ ఒకసారి చూసాను, చూసాక అడిగేటప్పుడు ఇలా అంటే అంతకు ముందు ఇలా పరిచయం ఉన్ను ఇలా కాలేజీలో పని వేరే కాలేజ్
వాళ్ళు కూడా నీలాగా ఏమైనా ఇచ్చారా?
ఆ డిగ్రీ క్లాస్మేట్ అండి, ఇంటర్లో వాళ్ళు
వాళ్ళు పరిచయం డిగ్రీ.
ఏం మావు చెప్పాలి నువ్వు.
చాలా బ్యాంకులు ఉన్నాయి నీ దగ్గర, ఇదొక బ్యాంకు, అక్కడ రెండు బ్యాంకులు, వీళ్ళు వడ్డీ లేకుండా అప్పులు ఇస్తున్నారు నీకు.
లేదు సార్, వాళ్ళు నాకు టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్, రాహుల్కి ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు.
వాళ్ళు ఏం గిఫ్ట్లు డబ్బులు ఇవ్వలేదా?
లేదు సార్.
మరి నువ్వు చెప్పాలి కదా, ఒక్కొక్కటి అడుగుతుంటే చెప్తే ఎలా కనిపిస్తున్నాం మేము మీకు? ఇక్కడ ఏం పని పాట లేకుండా కూర్చున్నావా ఏంటి? ఆ ఒక్కొక్కటి నిదానంగా కూర్చుంటే చెప్పాలి. అక్కడ చూడండి మీ ఆయన చెప్తున్నాడు కదా, నోరు నోరు రావట్లేదా? ఒక క్వశ్చన్ అడిగితేనే చెప్తావా?
నేనైతే ఎప్పుడు తప్పుగా అయితే ప్రవర్తించలేదు మ్యామ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.